Welcome to Kirak TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. పుష్ప 2 క్లైమాక్స్ సంబంధించి ఒక హైప్ క్రియేట్ చేసేసారు allu arjun. కొన్ని షాకింగ్ కామెంట్స్ చేసేసారు. ఏంటి ఏమని తెలుసుకునే ముందు మీరు కనుక allu arjun గారి అభిమానులు అయితే ఆయనకి సంబంధించి మరిన్ని వీడియోల కోసం మన kirak tv ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఇక పుష్ప చిత్రంలో పాన్ ఇండియా కథానాయకుడిగా మారిపోయాడు allu arjun అని కూడా చెప్పుకోవచ్చు. ఇందులో ఎటువంటి సందేహం లేదు. అలాగే సుకుమార్ దర్శకత్వంలో తెరకెక్కించినటువంటి ఈ మూవీతో ఆయన ఉత్తమ నటుడుగా కూడా కేంద్ర ప్రభుత్వం అవార్డు కూడా వరించింది. ఇప్పుడు తాజాగా allu arjun సుకుమార్ కాంబినేషన్లో పుష్ప సినిమాకు సీక్వెల్గా తెరకెక్కిస్తున్నటువంటి పుష్ప 2 the rule అనేది కూడా ఈ సుకుమార్ రైటింగ్ అలాగే మైత్రి మూవీ మేకర్స్ పతాకం పైన కూడా నవీన్ ఎర్నేని కూడా అలాగే వై రవిశంకర్ నిర్మిస్తున్నటువంటి ఈ చిత్రం డిసెంబర్ 6వ తేదీన మనకు ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. మొదట్లో ఈ చిత్రాన్ని కూడా ఆగస్టు 15వ తేదీన విడుదల చేయాలని కూడా ప్లాన్ చేసుకున్నారు. అయితే చిత్రీకరణ కార్యక్రమాలతో పాటుగా పోస్ట్ ప్రొడక్షన్స్ వర్క్ ఏదైతే ఉన్నాయో పెండింగ్ ఉండడంతో సినిమా విడుదల డిసెంబర్ 6 కూడా విడుదల చేస్తున్నట్టుగా కూడా ప్రకటించారు మూవీ మేకర్స్. అయితే గత కొంతకాలంగా పబ్లిక్ ఫంక్షన్స్ దూరంగా ఉన్నటువంటి allu arjun బుధవారం ఒక సినిమా ప్రీ రిలీజ్ వేడుకల్లో కూడా పాల్గొన్నారు. ఈ వేడుకల్లో పుష్ప 2 గురించి పలు ఆసక్తికరమైనటువంటి కామెంట్స్ కూడా చేశారు బన్నీ. ఆయన మాట్లాడుతూ, సాధారణంగా నా చిత్రం గురించి నేను ఎక్కువగా మాట్లాడను, కానీ అభిమానుల కోసం పుష్ప 2 గురించి చెప్పకుండా ఉండలేకపోతున్నాను. పుష్ప 2 అస్సలు తగ్గేదే లేదు. మీకోసం ఈ సినిమా బెటర్ క్వాలిటీ కోసం దర్శకుడు ఎక్కువగా కష్టపడుతున్నాడు. గత కొన్ని రోజులుగా క్లైమాక్స్ చిత్రీకరిస్తున్నాం. ఇప్పటి వరకు కూడా నా కెరీర్లో ఇలాంటి పతాక సన్నివేశాలు ఉన్నటువంటి చిత్రం నేను చేయలేదు. ఎంతో డిఫికల్ట్గా ఉండే క్లైమాక్స్ను ఈ చిత్రం మీరు చూడబోతున్నారు. తప్పకుండా ఇది మీ అందరికీ షాకింగ్గా ఉంటుంది అనేసి కూడా చెప్పుకొచ్చారు. పుష్ప 2 క్లైమాక్స్లో మరో లెవెల్లో కూడా ఉంటుంది అనేసి కూడా హింట్ ఇచ్చేశారు బన్నీ. ఇదే వేదిక పైన సుకుమార్ పుష్ప ఫ్రాంచైజీ మా కాంబినేషన్ అలాగే కొనసాగుతుందనేసి కూడా ఇక్కడ బన్నీ చెప్పడం, అంటే allu arjun చెప్పడం విశేషంగా చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా పుష్ప 2 కోసం అటు చాలామంది సినిమా ప్రియులందరూ కూడా చాలా ఎప్పుడెప్పుడు రాబోతుంది అనేసిన వారికి ఆగస్ట్ 15 అనుకున్నప్పుడు కూడా అది రాకపోవడం, ఇంకా డిసెంబర్ 6వ తేదీ వరకు కూడా ప్రతి ఒక్కరూ ఎప్పుడెప్పుడు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తూనే ఉన్నారు. చూద్దాం డిసెంబర్ 6వ తేదీ ఈ సినిమా ఏ విధంగా రికార్డులు కొల్లగొట్టబోతుంది అనేది కూడా చూడాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీరు కనుక allu arjun గారి అభిమానులు అయితే ఆయనకు సంబంధించి మరిన్ని వీడియోల కోసం మా kirak tv ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.